ఓం శ్రీ సాయిరామ్. ఆదూరి సాయి ఝరికి స్వాగతం.
మొదటి మారు మొట్టమొదటగా స్వామివారి దివ్య అవతారంలో జరిగిన కొన్ని విశేషాలు. మొదటి మారుగా షిరిడీ సాయిబాబా విగ్రహాన్ని ఎక్కడ ప్రతిష్ఠించారు? మొదటిసారిగా సత్యసాయిబాబా వారు పాడిన భజన పాట ఏది? పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఫిబ్రవరి మూడో తేదీన సత్యసాయిబాబా వారు గిండిలో షిరిడీ సాయిబాబా వారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. మానస భజరే గురుచరణం స్వామివారు అవతార ప్రకటన తర్వాత పాడిన మొదటి పాట. మొట్టమొదటిసారిగా సత్యసాయి బాబా వారిని స్వామి అని పిలిచిన వారు ఎవరు? సాయి కుటుంబీకులు అనే పదాన్ని బాబావారు ఎవరి గురించి మొట్టమొదటిసారిగా వాడారు? కుప్పం కుటుంబీకులు. కుప్పం భక్తులను స్వామివారు మొదటిసారిగా సాయి కుటుంబీకులు అని సంబోధించారు. మొట్టమొదటి దసరా ఉత్సవం పాత మందిరంలో ఏ సంవత్సరంలో జరిగింది? ప్రశాంతి నిలయంలో మొట్టమొదటి పూజారి ఎవరు? పంతొమ్మిది వందల నలభై ఆరు అక్టోబర్ నెలలో మొదటిసారిగా దసరా ఉత్సవం పాత మందిరంలో జరిగింది. శేషగిరిరావు గారు ప్రశాంతి నిలయంలో మొట్టమొదటి పూజారిగా వ్యవహరించారు. స్వామివారు మొట్టమొదటిసారి పాత మందిరంలో చేసిన కళ్యాణం ఏది? మొట్టమొదటి మహానగర సంకీర్తన ఎక్కడ జరిగింది? పాత మందిరంలో స్వామివారు చేయించిన మొట్టమొదటి కళ్యాణం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర కళ్యాణం. తమిళనాడులోని మద్రాస్ నగరంలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరం జూన్ ఇరవైవ తేదీన మొట్టమొదటి మహానగర సంకీర్తన జరిగింది. మొట్టమొదటి సనాతన సారథి వచ్చిన సంవత్సరం ఏది? మొట్టమొదటి వేద పురుష సప్తాహ జ్ఞాన యజ్ఞం ఏ సంవత్సరంలో జరిగింది? సనాతన సారథి మొట్టమొదటి పత్రిక పంతొమ్మిది వందల యాభై ఎనిమిది ఫిబ్రవరి పదహారు మహాశివరాత్రి సందర్భాన వెలువడింది.
పంతొమ్మిది వందల అరవై రెండు శుద్ధ తదియ సోమవారం జనవరి పదిన వేద పురుష సప్తాహ జ్ఞాన యజ్ఞం మొట్టమొదటిసారిగా ప్రారంభమైంది. మొట్టమొదటిసారిగా స్వామి సన్నిధికి వచ్చిన గజం సాయి గీతను స్వామికి సమర్పించిన వారు ఎవరు? మొట్టమొదటిసారి సత్యసాయి గాయత్రిని రచించి పాడినది ఎప్పుడు, ఎక్కడ, ఎవరు? స్వామి భక్తులైన పొల్లొచ్చి గ్రామవాసి అయిన రామస్వామి చెట్టియార్ సాయి గీతను స్వామికి సమర్పించుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్భై ఏడు డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీన త్రయీ బృందావనంలో స్వామి సమక్షంలో బ్రహ్మశ్రీ ఘండికోట సుబ్రహ్మణ్య శాస్త్రి గారు సాయి గాయత్రి మంత్రాన్ని పఠించారు. మొట్టమొదట సనాతన సారథి సంపాదకులు ఎవరు? మొట్టమొదటిసారిగా ఈశ్వరాంబ డే ప్రారంభించినది ఎప్పుడు? సనాతన సారథి మొట్టమొదటి సంపాదకులు కస్తూరి గారు. ఈశ్వరమ్మ పంతొమ్మిది వందల డెబ్భై రెండు మే ఆరున దేహం చాలించగా పంతొమ్మిది వందల డెబ్భై ఏడు మే ఆరు నుండి ఈశ్వరాంబ డే పిల్లల దినోత్సవంగా ప్రారంభమైంది. మొట్టమొదటిసారిగా తాను భగవంతుడిని అని సత్యనారాయణరాజు అన్న శేషమరాజు గారికి పంతొమ్మిది వందల నలభైలో చూపిన మహిమ ఏది? స్వామివారికి మొట్టమొదటిసారిగా పొడవాటి గౌను కుట్టించిన వారెవరు? పంతొమ్మిది వందల నలభైలో అన్న శేషమరాజుకు తదితరులకు హంపీలో విరూపాక్ష ఆలయంలో శివలింగంలో దర్శనమిచ్చారు బాబా. కరణం సుబ్బమ్మ గారు స్వామివారి కోరిక మేరకు మొట్టమొదటిసారిగా పొడవాటి గౌను, అంటే స్వామి ఇప్పుడు వేసుకునేలాంటి దుస్తు కుట్టించారు. మొట్టమొదటిసారి స్వామివారు వెంకటగిరి మహారాజా గారికి పూజ గదిలో ఏ రూపంలో దర్శనమిచ్చారు? సత్యసాయి సుప్రభాతాన్ని మొట్టమొదటిసారిగా ఎప్పుడు, ఎక్కడ, ఎవరు పాడారు?
వెంకటగిరి రాజా గారికి వారి రాజభవనంలో వారి పూజ గదిలో పంతొమ్మిది వందల యాభైలో స్వామివారు మొట్టమొదటిసారిగా వారి ఇష్ట దైవమైన శ్రీరామచంద్రునిగా దర్శనమిచ్చారు. పంతొమ్మిది వందల అరవై రెండులో ప్రథమంగా సత్యసాయి సుప్రభాతాన్ని శివరాత్రి నాడు పుట్టపర్తిలో వేద పాఠశాల విద్యార్థులచే స్వామి పాడించారు. భగవాన్ శ్రీ సత్యసాయినాథుని వందో జన్మదినోత్సవ సందర్భంగా స్వామి తమ సత్యసాయి అవతారములో ప్రకటించిన మొట్టమొదటి అంశాలను కొన్నింటిని పునః జ్ఞాపకం చేసుకుని స్వామి పాద పద్మాల చెంత అర్పించుకుని మనలను సన్మార్గంలో సాయి సేవలో పునీతులను కావించాలని స్వామివారిని ప్రార్థించుకుంటూ స్వామి పాదాల చెంత సమర్పణం. భగవాన్ శ్రీ సత్యసాయి బాబావారి పాద పద్మములకు భక్తితో అంకితం. సత్యసాయి పాదార్చిత ఆదూరి హైమవతి శ్రీనివాసరావు. జై సాయిరాం.